యెటుల మెచ్చితివమ్మ పద్మావతి. పదియారు వేల గోపీ మనోహరుని యెటుల మెచ్చితివమ్మ పద్మావతి. నల్ల నల్లని వాడు నామాలు కలవాడు, నల్ల నల్లని వాడు నామాలు కలవాడు, అల్లరి చేష్టలను ఆరి తేరినవాడు, అల్లరి చేష్టలను ఆరి తేరినవాడు. గొల్లా భామల సిగ్గు కొల్లాగొట్టినవాడు, గొల్లా భామల సిగ్గు కొల్లాగొట్టినవాడు, వడ్డీ కాసులు గుంజి కులుకుతున్నాడు, వడ్డీ కాసులు గుంజి కులుకుతున్నాడు, వడ్డీ కాసులు గుంజి కులుకుతున్నాడు, వడ్డీ కాసులు గుంజి కులుకుతున్నాడు. యెటుల మెచ్చితివమ్మ పద్మావతి. పసులా కాపరివాడు పదివేషములవాడు, పసులా కాపరివాడు పదివేషములవాడు, పసలేని కాళింగు పడగా నాడినవాడు, పసలేని కాళింగు పడగా నాడినవాడు, మామను చంపినవాడు పామారాజనకుండు, మామను చంపినవాడు పామారాజనకుండు, వడ్డీ కాసులు గుంజి కులుకుతున్నాడు, వడ్డీ కాసులు గుంజి కులుకుతున్నాడు, వడ్డీ కాసులు గుంజి కులుకుతున్నాడు, వడ్డీ కాసులు గుంజి కులుకుతున్నాడు. యెటుల మెచ్చిదివమ్మ పద్మావతి. నారదుని దాసుడై నిందను మోసేడు, నారదుని దాసుడై నిందను మోసేడు, విదురుని విందును కడుపారా తిన్నాడు, విదురుని విందును కడుపారా తిన్నాడు. శబరి ఎంగిలి పళ్ళు కోరి భుజించాడు, శబరి ఎంగిలి పళ్ళు కోరి భుజించాడు, వడ్డీ కాసులు గుంజి కులుకుతున్నాడు, వడ్డీ కాసులు గుంజి కులుకుతున్నాడు. యెటుల మెచ్చితివమ్మ పద్మావతి.
ఎటులా మెచ్చితివమ్మ పద్మావతి. పదియారు వేల గోపీ మనోహరుని ఎటులా మెచ్చితివమ్మ పద్మావతి పద్మావతి.